అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. శుభ్‌మన్ గిల్ డబుల్ సెంచరీ, తొలి ఇన్నింగ్స్లో భారత్ ఐదు వందల ఎనభై ఏడుకు ఆలౌట్. డీటెయిల్స్ చూద్దాం. ఇంగ్లాండ్తో జరుగుతున్న రెండవ టెస్ట్ తొలి ఇన్నింగ్స్లో టీమిండియా భారీ స్కోర్ సాధించింది. మూడు వందల పదికి ఐదు వికెట్లు కోల్పోయి రెండో రోజు ఆటను ప్రారంభించిన భారత్ ఐదు వందల ఎనభై ఏడు పరుగులకు ఆలౌట్ అయింది. కెప్టెన్ శుభ్‌మన్ గిల్ రెండు వందల అరవై తొమ్మిది పరుగులు చేశాడు. మూడు వందల ఎనభై ఏడు బంతుల్లో ముప్పై ఫోర్లు, మూడు సిక్స్లతో డబుల్ సెంచరీ. ఓవర్ నైట్ స్కోర్ నూట పద్నాలుగుతో అలరించాడు. ఓవర్ నైట్ స్కోర్ నలభై ఒకటితో క్రీజ్లో వచ్చిన రవీంద్ర జడేజా ఎనభై తొమ్మిదికి అవుట్ అయ్యాడు. నూట ముప్పై ఏడు బంతులు పది ఫోర్లు కొట్టాడు. సెంచరీ చేసే ఛాన్స్ మిస్ చేసుకున్నాడు. వాషింగ్టన్ సుందర్ నలభై రెండు పరుగులు చేశాడు. నూట మూడు బంతుల్లో మూడు ఫోర్లు, ఒక సిక్స్తో రాణించాడు. గిల్, జడేజా ఆరో వికెట్కు రెండు వందల మూడు పరుగుల భాగస్వామ్యాన్ని రెండు వందల డెబ్బై తొమ్మిది బంతుల్లో నెలకొల్పారు. గిల్, సుందర్ జోడి ఏడో వికెట్కు నూట నలభై నాలుగు పరుగులు నూట ఎనభై తొమ్మిది బంతుల్లో జోడించారు. తొలి రోజు యశస్వి జైస్వాల్ ఎనభై ఏడు అదరగొట్టిన సంగతి తెలిసిందే. ఇంగ్లాండ్ బౌలర్ షోయబ్ బషీర్ మూడు, క్రిస్ వోక్స్ రెండు, జోష్ టంగ్ టూ, జోష్ టంగ్ రెండు, బ్రైడన్ కార్స్, బెన్ స్టోక్స్, జో రూట్ ఒక్కో వికెట్ పడగొట్టారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.